హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఇక పచ్చళ్ళ సీజనే కదండి. ఇప్పుడు టమాటాలు అయితే తీసుకొచ్చారు పచ్చడికని. ఇక అవైతే నైట్ పూటే కడిగేసి ఆరబెట్టానండి టమాటాలు. కొంచెం ఉప్పు ఇంట్లో నిండుగా ఉందండి. ఇంకా రాత్రిపూట ఎందుకులే తెప్పించడం అని తెప్పించలేదు. పొద్దున్న అయితే ఇక పిల్లవాడు తీసుకొచ్చాడండి ఉప్పు. అందుకని చెప్పి ఇక పొద్దున్నే ఇక పనంతా అయిపోయిన తర్వాత టమాటా ముక్కలు కోసేసి 2 కేజీల టమాటాలకి అర కేజీ ఉప్పు అండి. ఇవైతే 2 కేజీలన్నర ఉన్నాయండి. అందుకని చెప్పి ఇంకో గ్లాసు కొంచెం సగం లోపే సగం పైన వేసానండి. ఇక సరిపడా కొంచెం పసుపు, ఉప్పు ఆ టమాటా ముక్కలు వేసి ఇక 3 రోజులు అలా ఊరనిచ్చేసి మూడో రోజున ఎండబెట్టుకోవాలండి. అప్పుడప్పటికే పట్టుకునే పచ్చళ్ళ కన్నా ఇలా పట్టుకుంటేనే పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది.